స్త్రీలపై ఎన్ని జోకులు వేసినా ప్రతిదానికి ఆధారపడేది మాత్రం వాళ్ళ మీదే కదా. ఎలా అంటే దాహం వేస్తే గంగ, ఆకలి వేస్తే అన్నపూర్ణ, ఉద్యోగానికి విద్య, బతకడానికి లక్ష్మి, ఉదయం ఉష, సాయంత్రం సంధ్య, ఆత్మీయతను పంచడానికి అమ్మ, చెల్లి, అక్క, భార్య, కూతురు, నానమ్మ, అమ్మమ్మ, ఇలా ఎన్నో అన్ని వేళలా స్త్రీలపైనే ఆధారపడుతుంది ఈ సమాజం. స్త్రీ పురుషులు పరస్పర అవగాహనతో జీవిస్తున్నప్పుడు జీవితం అర్థవంతంగా ఉంటుంది. స్త్రీ మనోభావాన్ని అర్థం చేసుకుని వ్యవహరిస్తే ఆనందంగా జీవించవచ్చు. సుఖ సంతోషాలను కష్టపడి సాధించుకోవాలి, అవి ఆయాచితంగా లభించవు. సవ్యంగా ఆలోచించి సాత్విక స్వభావాన్ని అలవరుచుకుని నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తే జీవితానికి అర్థం ఏర్పడుతుంది. స్త్రీ పురుషులు ఒకే రకమైన మాటలను ఉపయోగిస్తున్నప్పటికీ ఎవరి అర్థాలు వారికి ఉంటాయి. ఎదుటివారి అర్థాన్ని గ్రహించి తగిన విధంగా స్పందిస్తే పరస్పర అవగాహన పెరుగుతుంది. పురుషుల మాటలలో సమాచారం పరిపూర్ణంగా ఉంటుంది. స్త్రీల మాటలలో ఉద్రేక ఉద్వేగాలు నిండి ఉంటాయి. స్త్రీలు మాటలు ముఖ్యంగా ఇతరుల అనుభూతిని సంపాదించడానికి ఉద్దేశించబడతాయి. స్త్రీలకు తనను అర్థం చేసుకునే వారి అండ కావాలి. అందువల్ల పురుషులు తగిన విధంగా ఉండేందుకు సిద్ధమవ్వాలి.